కెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రానికి చెందిన తాడెం మౌనిక ఫోన్లో ఇన్స్టాగ్రామ్ చూస్తుండగా అందులో వచ్చిన ఫేక్ లింకును క్లిక్ చేయడం వల్ల ఆమె ఫోన్లో నుండి నలభై ఐదు వేల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది సెల్ ఫోన్లో సంబంధం లేని లింకులను బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దని మండల ప్రజలకు ఎస్ఐ రాజేష్ సూచించారు లింక్ అంటే యాడ్ టైప్ లింక్ ఒకటి గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి టెంపరీ గవర్నమెంట్ జాబ్స్ అని ఒక లింక్ రావడంతో దాన్ని క్లిక్ చేయడంతో దానికి వాట్సాప్లో టెలిగ్రామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా ఒక లింక్ ఆ లింక్ కూడా డౌన్లోడ్ చేసుకొని దానిలో వచ్చిన టాస్క్ల ప్రకారం ఆమె ఉంటే దానిలో ఏదైతే అమౌంట్ అంత పిలిచిందో దాన్ని ఆమె క్రెడిట్ చేసేందుకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వాళ్ళు చెప్పగా ఈమె వాళ్ళ మాటలు అమ్మి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి పంపింది తర్వాత ఇది మోసమని గాయించి ఆమె వన్ నైన్ త్రీ జీరో సైబర్ క్రైమ్ పోర్టల్తో కంప్లీట్ చేయగా దానికి సంబంధించి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎవరైనా ఏ అంటే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ మనకు సంబంధం లేని లింకులను క్లిక్ చేయొద్దని లేకపోతే ఓటీపీని చెప్పొద్దని ఆన్లైన్ యాప్లు బెట్టింగ్ యాప్లకు ప్లస్ ఈ లోన్ యాప్ జోన్ జోలికి పోవద్దని మేము పదే పదే చెప్తున్నా కానీ ఇటువంటి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరు జాగ్రత్తగా ఉన్నారని చూసినట్టు